ఇంట్లో చేసే రొటీన్ ఫుడ్ తినలేక బయట చూసే ఫాస్ట్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ ఇవి తింటూ మొత్తం హెల్త్ ఖరాబ్ చేసుకునే వాళ్ళందరికీ మంచి ఫ్యాట్ లాస్ అయ్యే ఫుడ్ ఇది. ఇది తిన్నారంటే చాలా high protein and next carbs కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇది chiken frankie. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో చిన్న చిన్నగా బోన్లెస్ చికెన్ని కట్ చేసుకొని పెట్టుకొని ఒక సాల్ట్, కొంచెం కొంచెం కారం, నెక్స్ట్ ధనియా పౌడర్ అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే అవుట్ సైడ్ ఫుడ్ తినడం మానేశాను. ఇది ఒక్కసారి తిన్నారంటే పొట్ట చాలా ఫుల్ అయిపోతుంది, ఇంకా ఏం తినరు కూడా. దీంట్లో తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఒక టీ టూ ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి కట్ చేసి చిన్నగా. దాంట్లో ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసినవి చికెన్ అందులో వేసి మంచిగా ఫ్రై చేయాలి. అది మంచిగా ఫ్రై కుక్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో టూ ఎగ్స్ని క్రాక్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పెప్పర్ యాడ్ చేసి మంచిగా దాన్ని బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో బీట్ చేసుకున్న దాన్ని మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఆమ్లెట్ చేసేసి దాంట్లో మనం మేక్ చేసిన ఒక చపాతీని, ఇంట్లో ఉన్న చపాతీని తీసుకొని దాంట్లో పెట్టేసి మంచిగా దాన్ని టర్న్ చేసుకొని దాన్ని దాంట్లో పక్కన పెట్టుకోవాలి. సో దీంట్లో నేను యూజ్ చేసేది మైనీస్ యూజ్ చేస్తున్నాను. అది కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. బయట మైనీస్లో అయితే చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి నేను ఆ మైనీస్ని వాడట్లేదు. అండ్ కెచప్ ఇవి కూడా వాడకుండా ఫస్ట్ ఒక దాంట్లో ఎగ్స్ తీసుకోవాలి. Two eggs, two boiled eggs, seven to eight మిరియాలు, five to six garlic and half spoon salt, పావు స్పూన్ షుగర్, కొంచెం వాటర్, మిల్క్ వేయాలి. మిల్క్ వేసి మిక్స్ చేయాలి. థిక్నెస్కి వస్తుంది, స్మూత్గా టెక్స్చర్ రావడానికి. దీన్ని సేమ్ మళ్ళీ ర్యాప్ లాగా చేసేసి దాంట్లో ఇది పెట్టేసి మైనీస్ యాడ్ చేసుకొని lemon chicken and next onion కూడా పెట్టేసి మంచిగా గట్టిగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతే, మనకు అయిపోతుంది.